నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. అత్యవసర పరిస్థితుల్లో రక్తం దొరక్క చాలామంది మృత్యువాత పడుతున్నారన్నారు డీసీపీ కరుణాకర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాల్వ శ్రీరాంపూర్, ఓదెల, ఎలిగేడు, జూలపల్లి పోలీస్ స్టేషన్ల సిబ్బందితో పాటు యువత రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదానాన్ని ఏర్పాటు చేశారు సుల్తానాబాద్ సర్కిల్ పోలీసులు. పోలీసులు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదానాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా డీసీపీ కరుణాకర్ మాట్లాడుతూ, అనేక సందర్భాల్లో రోడ్డు ప్రమాదాలు సంభవించినప్పుడు రక్తం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని, రక్తాన్ని దానం చేస్తే ఆపద సమయంలో ఆదుకొని మరొకరికి ప్రాణాన్ని కాపాడిన వారవుతారని, యువత సన్మార్గంలో ప్రయాణించి శాంతి భద్రతల పరిరక్షణకు పాటుపడాలని, పోలీసులకు సహకరించాలని, నియమ నిబంధనలు పాటిస్తే ఎలాంటి ప్రమాదాలు సంభవించవని, పోలీసులు ప్రజల కోసమే 24 గంటలు విధి నిర్వహణలో ఉంటున్నారని, పోలీసులకు ప్రజలకు మధ్య సత్ప్రవర్తన కలిగి ఉండాలని, తద్వారా సమాజం శాంతి మార్గంలో ఉంటుందని పేర్కొన్నారు. ప్రతి వ్యక్తికి 5 నుండి 6 లీటర్ల పైన రక్తం ఉంటుందని, 2 నుండి 3 ఎంఎల్ రక్తాన్ని అందిస్తే తిరిగి నూతన రక్తం ఏర్పడి మనిషి ఆరోగ్యంగా ఉంటారని పేర్కొన్నారు. ప్రజలకు సేవలందించడంలో అనేక మంది పోలీసులు అమరులయ్యారని, వారి స్మారకార్థం వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం మృతి చెందిన పోలీసు అమరవీరులకు 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ, పెద్దపల్లి, సుల్తానాబాద్ సీఐలు ప్రవీణ్ కుమార్, సుబ్బారెడ్డి, సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు శ్రావణ్ కుమార్, రమేష్, సన్నత్ కుమార్, మధుకర్, అశోక్ రెడ్డి, వేణుగోపాల్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు రాజగోపాల్ రెడ్డి, వలస నీలయ్య, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు ముస్త్యాల రవీందర్తో పాటు సర్కిల్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల పోలీస్ సిబ్బందితో పాటు యువత తదితరులు పాల్గొన్నారు. పోలీస్ వారోత్సవాల సందర్భంగా రక్తం అందించిన రక్తదాతలకు గోదావరి అర్బన్ లయన్స్ క్లబ్ వారు ఎనర్జీ డ్రింక్స్, పండ్లు పంపిణీ చేశారు.
సంస్మరణగా వాళ్ళను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అమరవీరుల వారోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగానే ఈరోజు సుల్తానాబాద్ సర్కిల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత 3 రోజులుగా గోదావరిఖని సబ్ డివిజన్లో 2 చోట్ల, తర్వాత నిన్న పెద్దపల్లి పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో, అదేవిధంగా ఈరోజు సుల్తానాబాద్ సర్కిల్ పరిధిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మంచి స్పందన వస్తూ ఉన్నది. ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి రక్తదానం చేయడానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క అభినందనలు. రక్తదానం చేయడం అనేది మనము ఇతరుల ప్రాణాలు కాపాడడం కోసం ఉపయోగిస్తాము ఆ రక్తాన్ని. అంటే మనము ఇతరులకు ప్రాణదానం చేసినట్టు. సో ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అదేవిధంగా సమాజంలో శాంతి భద్రతలు మంచిగా మెయింటైన్ అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, గొడవలకు దూరంగా ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పోలీసులకు సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క బాధ్యతను నిర్వర్తించాలి. పోలీసులు 24 గంటలు మీ సేవలో ఉంటారు. సో వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉన్నట్టయితే, వాళ్ళు మీరు పోలీసులు ప్రజలు కలిసి పనిచేసినట్టయితే సమాజంలో మంచి ఫలితాలు వస్తాయి. ఎక్కడనైతే శాంతి భద్రతలు బాగుంటాయో అక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, లయన్స్ క్లబ్ వారికి, పోలీసులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.